ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము లూకా సువార్త 22వ అధ్యాయము 24వ వచనము. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదము వారిలో పుట్టగా దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మనలో చాలామందికి పైన చెప్పబడిన సమస్య చాలాసార్లు చాలా సందర్భంలో ఎదురై ఉంటుంది. చాలా సందర్భాలలో ఈ ప్రశ్నకు సమాధానము చెప్పడము చాలా కష్టమే. అయినా ప్రభువారు మహాజ్ఞాని గనుక చక్కటి సమాధానము చెప్పారు. చాలామంది మహానుభావులు ఎన్నెన్నో మాటలు వల్లిస్తారు, సూక్తులు బోధిస్తారు, కానీ చెప్పినట్లు చేయరు. యేసు ప్రభువారు తమలో అనుకున్న, అనగా అంతరంగంలో దాగి ఉన్న ఈ స్వభావమును గుర్తెరిగి అన్యజనులలో రాజులు వారి మీద ప్రభుత్వము చేయుదురు, అనగా చెలాయిస్తారు, అధికారము చూపుతారని చెప్పాడు. వారిలో ప్రేమ మచ్చుకైనా కనబరచరు. కారణం ఏమిటంటే తమలో ఉన్న ఈ గొప్ప అనే స్వభావమే. ఒంటరిగా ఉన్నప్పుడు సువార్త చెప్పినా, పాట పాడినా, వాక్యము చదివినా, ప్రార్థన చేసినా ఈ గొప్ప అనే స్వభావము బయటకు రాదు. కానీ నలుగురు ఉన్నప్పుడు ఈ నలుగురిలో ఎవరికి ఏ ఏ భాగం ఇవ్వాలో, ఏమిచ్చి వారిని తృప్తిపరచకపోతే వారితో ఏమి తంటా వస్తుందో, జాగ్రత్త పడకపోతే ఆ కార్యక్రమము కార్యక్రమ నిర్వాహకుల పని అల్లరిపాలే అవుతుంది. సభలలో ఒక అయ్యగారి పేరు పైన ఒక అయ్యగారి పేరు క్రింద వేస్తే ప్రిస్టేజ్గా ఫీల్ అవుతారు, అలుగుతారు, సనుగుతారు. ఫలాని వారు వాక్యము బాగా చెప్పారంటే చాలు, కొంచెము కూడా తగ్గింపు ఉండదు. సేవకులు, సంఘ పెద్దలు విశ్వాసులలోనే ఎవరు గొప్పో తెలియక సంఘాలలో లూకా సువార్త 18వ అధ్యాయం 9వ వచనం ప్రకారము తామే నీతిమంతులమైనట్లు ఇతరులను తృణీకరిస్తూ ఉంటారు. వీరి స్వభావమే ఇది. వీరి జీవితాలకు, వీరి బోధలకు, వీరి ప్రవర్తనకు పొంతే ఉండదు. అందుకే ప్రభువు ఇలాంటి వారిని గూర్చి మత్తయి సువార్త 21వ అధ్యాయము 31వ వచనములో మీకంటే సుంకరులు పరిసయ్యులు ముందు దేవుని రాజ్యంలో చేరుతారని సెలవిచ్చాడు. లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనములోను 99 మంది నీతిమంతుల కంటే ఒక్క పాపి నిజమైన మార్పు చెందితే పరలోకము చేరుతాడని సెలవిచ్చాడు.
ప్రియులారా, యేసు ప్రభువారు ఏ ఏ విషయాలు బోధించాడు, ఆయన జీవితము కూడా అలాగే ఉన్నట్లు సర్వలోకము గుర్తించింది. మరి నీకున్న లోక సంబంధమైన ఆధిక్యతల వలన, ఉదాహరణకు నీ చదువు కావచ్చు, ఉద్యోగము కావచ్చు, జీతము, అందము, పలుకుబడి, తెలివితేటలు కావచ్చు, లేక ఇతర వనరులను చూసుకుని తగ్గింపు లేకుండా గొప్పగా ఫీల్ అవుతున్నావా? తగ్గింపు లేని జీవితంలో ఉన్నావా? లేక గర్వపడుతూ ఉన్నావా? యిర్మీయా గ్రంథము 50 అధ్యాయం 31 వచనంలో ప్రభువును సైన్యములకు అధిపతియునగు యెహోవా వాక్కు ఇదే, గర్విష్ఠుడా, నేను నీకు విరోధనై ఉన్నాను, నీ దినము వచ్చుచున్నది, నేను నిన్ను శిక్షించు కాలం వచ్చుచున్నదని లేఖనములు తెలియజేస్తూ ఉన్నాయి. కనుక ప్రియులారా, ప్రభువు మనకు నేర్పింది తగ్గింపు, ప్రేమ, కానీ గొప్పతనాలు కాదు. భ్రష్టులు కాకముందే మీలో ఉండినటువంటి ఆ వాస్తవాలను గుర్తించి ఇప్పుడే మార్పు చెందుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.